మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా ఆలయాలకు భక్తులు పోటెత్తారు. భక్తుల శివనామ స్మరణతో ఆలయాలు మార్మోగాయి. మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా నల్గొండ పట్టణం పానగల్లోని పచ్చల సోమేశ్వరాలయానికి భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. తెల్లవారుజాము నుండే ఆలయానికి విచ్చేసిన భక్తులు పచ్చల సోమేశ్వర స్వామికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు ఘనంగా నిర్వహించారు. పూజా కార్యక్రమాలలో ఆలయ పూజారి నవీన్ శర్మ, ఆలయ కమిటీ మాజీ చైర్మన్ సూర మహేష్, చాపల యాదయ్య, ఈసం లింగయ్య, గజ్జి సురేష్, పల్రెడ్డి వెంకటరెడ్డి, ఆలకుంట్ల మోహన్ బాబు తదితరులు పాల్గొన్నారు.
కూర్చోండి అయ్యగారు.
శ్రీ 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 పచ్చల సోమేశ్వర స్వామి దేవస్థానము ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా భక్తులు అధిక సంఖ్యలో వచ్చారు. ఈరోజు మహాశివరాత్రి రోజున ఉదయం 3 గంటల నుంచి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. అలాగే స్వామివారికి ఉదయం 3 గంటల నుంచి మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకాలు మహావైభవంగా జరిగాయి. అలాగే భక్తులకు ఏ విధమైన ఇబ్బందులు కాకుండా బార్కేడ్లు, మంచినీటి వసతి మరియు షామియాలు అన్నీ కూడా దేవస్థానం ద్వారా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే కలెక్టర్ గారు కూడా ప్రత్యేక దృష్టి పెట్టి ఏ భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కాకుండా అన్ని జాగ్రత్తలు తీసుకున్నారు. అలాగే ఈరోజు రాత్రి 11:30 శ్రీ పార్వతీ పరమేశ్వర కళ్యాణము మహావైభవంగా జరుగుతుంది. అందరూ కూడా ఆ భక్తులందరూ కూడా ఆ కళ్యాణంలో పాల్గొనాలని కోరుకుంటున్నాము. అలాగే రేపు స్వామివారి ప్రభసేవ ఊర్లో జరుగుతుంది. ఎల్లుండి ఉదయం పూట 5:30 అగ్నిగుండాల కార్యక్రమం జరుగుతుంది. ఆ రోజు మధ్యాహ్నం 1 గంటకు స్వామివారి యొక్క సేవలో అన్నదాన ప్రసాద కార్యక్రమం జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా స్వామివారిని దర్శనం చేసుకొని స్వామివారి యొక్క తీర్థ ప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రలు కాగాలని మా యొక్క మనవి.
మహాశివరాత్రి సందర్భంగా పానగల్ పచ్చల సోమేశ్వర ఆలయంలో జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో, ఎండోమెంట్ వారి ఆధ్వర్యంలో అన్ని ఏర్పాట్లు చేయడం జరిగినది. ఈ ఉదయం 4:30 ఫస్ట్ అభిషేకంతో స్టార్ట్ అయింది. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటున్నారు. భక్తులందరికీ నల్లగొండ పానగల్లు భక్తులకు, ప్రజలకు అందరికీ మహాశివరాత్రి యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
అదేవిధంగా మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా నల్గొండ పట్టణం తులసీనగర్లోని శ్రీ భక్తాంజనేయ స్వామి దేవాలయంలో కొలువై ఉన్న శ్రీ విశాలాక్షి సహిత కాశీ విశ్వేశ్వర స్వామికి పూజలు ఘనంగా నిర్వహించారు. భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి స్వామివారికి విశేషంగా పూజలు, అభిషేకాలు నిర్వహించారు. పూజా కార్యక్రమాలలో ఆలయ అర్చకులు శివప్రసాద్ శర్మ, హనుమంతాచార్యులు, హరీష్ శర్మ, సిబ్బంది శేఖర్, గోదాదేవి, శ్రీను, భక్తులు గుండా రమేష్, భవానీ, వెలిశాల వెంకన్న, ఉమా తదితరులు పాల్గొన్నారు.
నమస్తోమాయ చ రుద్రాయ చ నమస్తామ్రాయ చ అరుణాయ చ నమః శంకాయ చ పశుపతయే చ నమ ఉగ్రాయ చ భీమాయ చ నమో అగ్రే వధాయ చ దూరే వధాయ చ నమో.
సర్వవ్యాధి నివారణం సమస్త పాపక్షయకరం పాదోదకం పావనం.
శివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాశ్లిష్టవపుర్ధరాభ్యాం నగేంద్రకన్యా వృషకేతనాభ్యాం నమో నమః శంకరపార్వతీభ్యాం. శ్రీ భక్తాంజనేయ స్వామివారి దేవస్థానం తులసీనగర్ నందు మహాశివరాత్రి ఉత్సవములు అత్యంత వైభవపేతంగా జరపబడుతున్నాయి. అందులో భాగంగా నిన్నటి రోజున స్వామివారి యొక్క ధ్వజారోహణ, అంకురారోపణ, అగ్నిప్రతిష్టాపన కార్యక్రమము యాగశాల యందు అత్యంత వైభవపేతంగా జరిగింది. ఈరోజు మహాశివరాత్రిని పురస్కరించుకొని ఉదయము ప్రాతకాల సమయం నుంచి మరి ఆ యొక్క బ్రహ్మముహూర్తం నుంచి స్వామివారికి మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రవారాభిషేకం నిర్వహించడం జరిగింది. ఇందులో అధిక సంఖ్యలో భక్తులందరూ కూడా పాల్గొన్నారు. శివుడు అభిషేక ప్రియుడు కాబట్టి భక్తులందరూ కూడా పంచామృతాలు మరియు ఆ యొక్క మారేడు దళాలు కడివెడి చెంబు తీసుకొని స్వామివారికి అవన్నీ కూడా అర్పిస్తున్నారు. ఇటువంటి మహత్తరమైనటువంటి ఈ యొక్క రుద్రాభిషేకాన్ని ఎవరైతే భక్తులందరూ కూడా నిర్వహిస్తారో, మహాశివరాత్రి రోజున స్వామిని సేవిస్తారో అందరికీ కూడా కైలాస ప్రాప్తి కలుగుతుంది. మరియు ఈరోజు సాయంకాలం 9:30 గంటలకి స్వామివారి యొక్క విశాలాక్షి సమేత కాశీ విశ్వేశ్వర స్వామివారి దివ్య కళ్యాణ మహోత్సవము అత్యంత వైభవపేతంగా జరపబడుతుంది. కళ్యాణ అనంతరము మరి లింగోద్భవకాల సమయంలో స్వామివారికి విశేషమైనటువంటి ద్రవ్యాల చేత అభిషేకము మరియు అర్చన కూడా నిర్వహించి స్వామివారి యొక్క ఉత్సవ సమాప్తి జరుగుతుంది. ఇందులో భక్తులందరూ కూడా పాల్గొని స్వామివారి సేవలో తరించవలసిందిగా ఆహ్వానిస్తుంది.
అదేవిధంగా శ్రీ వెంకటేశ్వర కాలనీలోని శ్రీదేవి భూదేవి సహిత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో మహాశివరాత్రి సందర్భంగా చంద్రమౌళీశ్వర స్వామికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు, అర్చనలు ఘనంగా నిర్వహించారు. భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి స్వామివారికి పూజలు, అభిషేకాలు ఘనంగా నిర్వహించారు. ఈ పూజా కార్యక్రమాలలో వార్డు మాజీ కౌన్సిలర్ రావిరాల పూజిత వెంకటేశ్వర్లు, గోపాలకృష్ణ, నూకల జయపాల్ రెడ్డి, ఉట్కూరు రామరెడ్డి, చల్లా లింగారెడ్డి, గిరిజ నాగేశ్వరరావు, సముద్రాల శ్రీను, మల్లికార్జున్, భీమయ్య, నాగార్జున, రామచంద్రయ్య, అంజమ్మ, జ్యోతి, పుష్ప, వినోద తదితరులు పాల్గొన్నారు.
కళ్యాణాద్భుతగాంధ్రాయ కామితార్థప్రదాజనే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీదేవి భూదేవి సహిత వెంకటేశ్వర స్వామివారి దేవాలయంలో ఉపదేవాలయం చంద్రమౌళీశ్వర స్వామివారికి ఈరోజు మహాశివరాత్రి పురస్కరించుకొని ఉదయం పూట మహాన్యాస రుద్రాభిషేకాలు మరియు సాయంత్రం 6 గంటలకి స్వామివారికి మహాలింగార్చన మరియు రుద్రాభిషేకము, రాత్రి 9:05 పార్వతీ సహిత చంద్రమౌళీశ్వర స్వామివారికి అభిషేకము మరియు రాత్రి 11:30 లింగోద్భవ కాలానికి విశేషమైనటువంటి స్వామివారికి అభిషేకాల కార్యక్రమాలు ఉంటున్నాయి. అందరూ కూడా భక్తుల అధికంలో పాల్గొని ఈరోజు బుధవారం మరియు శ్రవణ నక్షత్రం కూడుకున్న మహాశివరాత్రి పురస్కరించుకుని కాబట్టి ఈరోజు విశేషమైనటువంటి రోజు కాబట్టి అందరూ కూడా అభిషేకంలో పాల్గొని స్వామివారి కళ్యాణంలో పాల్గొని స్వామివారి తీర్థం తీసుకొని తరించవలసిందిగా కోరుచున్నాం.
అదేవిధంగా నల్గొండ పట్టణం వివేకానంద నగర్లోని శ్రీ సీతారామాంజనేయ స్వామి దేవాలయంలో కొలువై ఉన్న శ్రీ రామలింగేశ్వర స్వామికి మహాశివరాత్రి సందర్భంగా పూజలు, అభిషేకాలు ఘనంగా నిర్వహించారు. భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ పూజా కార్యక్రమాలలో ఆలయ అర్చకులు కృష్ణప్రసాద్ శర్మ, ఆలయ కమిటీ అధ్యక్షుడు విద్యాసాగర్, ప్రధాన కార్యదర్శి పున్నపరాజు మాధవి, వసంత, రోహిణి, నరసింహ, అచ్చిరాజు తదితరులు పాల్గొన్నారు.
వివేకానంద కాలనీలోని వేచేసి ఉన్న శ్రీ రామలింగేశ్వర స్వామివారి దేవాలయంలో ఈరోజు మహాశివరాత్రి పర్వదిన సందర్భంగా శ్రీ సీతారామాంజనేయ స్వామివారి దేవాలయంలో ఎంతో అంగరంగ వైభవంగా పూజా కార్యక్రమాలు జరపడం జరుగుతుంది. తెల్లవారుజామున 5 గంటలకి సుప్రభాత సేవ, అదేవిధంగా శ్రీ రామలింగేశ్వర స్వామి వారికి పంచామృత అభిషేక కార్యక్రమాలు, రుద్రాభిషేకాలు, అదేవిధంగా 9:15 మృత్యుంజయ హోమం, మహాగణపతి హోమం జరపడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు రాత్రి 9:15 శ్రీ రామలింగేశ్వర స్వామి వారి కళ్యాణ మహోత్సవ కార్యక్రమం జరపడం జరుగుతుంది. అదేవిధంగా స్వామివారి పల్లకీ సేవ కార్యక్రమం ఈరోజు రాత్రి 12:05 లింగోద్భవ కార్యక్రమం, ఆ స్వామివారి రామలింగేశ్వర స్వామి వారికి పంచామృత అభిషేక కార్యక్రమాలు జరపడం జరుగుతుంది. ఇట్టి కార్యక్రమానికి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి యొక్క కృపా కటాక్షాలు పొందగలరు. జై శ్రీ.
సీతారామాంజనేయ స్వామి దేవాలయము వివేకానంద నగర్ నందు ఈరోజు శివరాత్రి ఉత్సవాలు ఉదయం 6 గంటల నుంచి అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఈ కార్యక్రమంలో ఉదయం నుంచి భక్తులు అనేకంగా అభిషేకాలు, తర్వాత హోమములు మరియు రాత్రికి కళ్యాణం 9:30కు కళ్యాణం కూడా ఉంది. కాబట్టి భక్తులందరూ కూడా అందరికీ కూడా దేవుడు ఆశీర్వచనాలు ఇస్తున్నాడు. కాబట్టి అందరూ వచ్చి ఆశీర్వాదం తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
శివరాత్రి సందర్భంగా శ్రీ సీతారామాంజనేయ స్వామి దేవస్థానము మన వివేకానంద నగర్లో మనం శివరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుపుకుంటున్నాము. ఉదయం నుంచి భక్తులు అభిషేకాలు చేస్తున్నారు. ఇప్పుడు హోమం ఉంది.
రాత్రి 9:30కు శివపార్వతుల కళ్యాణము, ఆ తర్వాత 12 గంటలకు లింగోద్భవ కార్యక్రమం ఉన్నది. భక్తులు అందరూ కూడా బాగా వస్తున్నారు, ఇంకా వచ్చి విజయవంతం చేయగలరు.
అదేవిధంగా రవీంద్రనగర్లోని శ్రీ విజయ గణపతి దేవాలయంలో మహాశివరాత్రి సందర్భంగా ప్రత్యేక పూజలు, అభిషేకాలు ఘనంగా నిర్వహించారు. భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి పూజలు, అభిషేకాలు విశేషంగా నిర్వహించారు. ఈ పూజా కార్యక్రమాలలో ఆలయ పూజారి సుబ్రహ్మణ్య శర్మ, ఆలయ కమిటీ అధ్యక్షుడు పాదూరి మోహన్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి నంద్యాల వీరబ్రహ్మానందరెడ్డి, కోశాధికారి మధుసూదన్ రెడ్డి, సురిగి మారయ్య, విశ్వనాథం, జల్లా శ్రీశైలం, సూరెడ్డి సరస్వతి తదితరులు పాల్గొన్నారు.
మదవ్యోసాని ఏకదా బ్రహ్మణముపమారతి ఏకదైష్యతః ఆయుస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబేశ్వరాయ సదాశివాయ శ్రీమన్ మహాదేవ. చోట కుడి చేయి మీదుగా 3 సార్లు ప్రదక్షిణ చేయండి. ఎక్కడ నిలబడి శరణం నాస్తి త్వమేవ శరణం మమ అనుకోండి. తస్మాత్ కారుణ్యం యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తు.
కొంచెం తీసేస్తే పోయే కాదు అభిషేక్ వచ్చి ఏదో గద గదరు నాకు
ఇంకోటి ఉంది.
రవీందర్ నగర్లోని విజయ గణపతి దేవాలయంలో ఉన్న భ్రమరాంబ సహిత మల్లికార్జున స్వామి వారి యొక్క ఆలయం నందు ఉదయం తెల్లవారుజామున 4 గంటల నుంచి రుద్రాభిషేకం అయిపోయింది. తర్వాత మామూలుగా పంచామృతాభిషేకాలు కార్యక్రమాలు నిర్వహించుకున్న అంత వైభవోపేతంగా స్వామివారి యొక్క అభిషేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. తదనంతరం 11 గంటలకు స్వామివారి యొక్క రుద్ర హవనం అంటే హోమం చేయడం జరుగుతుంది. భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఆ దేవదేవుని యొక్క కృపా కటాక్షాలకు పాత్రలు కాగలరని మనవి. భక్తులందరూ కూడా అందరికీ కూడా నల్గొండ భక్తులే కాదు, ప్రపంచంలో అందరు భక్త తెలుగు మహాశయులందరికీ కూడా శివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం మా కమిటీ తరపున.
మహాశివరాత్రి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. రవీంద్రనగర్లోని విజయగణపతి సరస్వతి దేవాలయము 2010లో స్థాపించి నిర్మించడం జరిగినది. గత 14-15 సంవత్సరాల నుంచి దేవాలయంలో అనేక భక్తులు అనేక తండోపతండాలు వచ్చి ఈ పూజలు చేయించుకొని తమకు ఈ దేవాలయం ఒక మెయిన్ విగ్రహం దేవుడు వచ్చేసి విజయగణపతి అని అందరు భక్తులకు విజయాలు కలగాలని ప్రతి ఒక్కరు కూడా భక్తులు వచ్చి ఇక్కడ పూజలు చేసుకొని వెళ్తున్నారు. ఈ 2010లో మన రోడ్డు భవనాల శాఖ మంత్రి, సినీ ఆటోగ్రఫీ మంత్రి మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు తన ఇది కబ్జాలో ఉండే దేవాలయము. తన కృషితోటి ఈ దేవాలయం నిర్మించి ఆయన సహకారంతో గత 14-15 సంవత్సరాల నుంచి ఈ దేవాలయము ఎంతో అభివృద్ధి చెందుతున్నది. భక్తులు కూడా వాళ్ళ కోరికలు నేర్చుకోవడానికి కూడా నెరవేర్చుకోవడానికి కూడా తప్పకుండా విజయగణపతి దేవాలయానికి వచ్చి వాళ్ళకి ఎలాంటి కోరికలు ఉన్నా నెరవేరుస్తాయి. అందరూ కూడా తప్పకుండా దేవాలయం గురించి దర్శించుకోవాలని కోరుచున్నాము.
అదేవిధంగా బీట్ మార్కెట్లోని శ్రీ వాసవి సహిత ఉమామహేశ్వర రామకోటి స్తూప దేవాలయంలో మహాశివరాత్రి సందర్భంగా ప్రత్యేక పూజలు, అభిషేకాలు ఘనంగా నిర్వహించారు. భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ పూజా కార్యక్రమాలలో ఆలయ committee chairman Oruganti Paramesh, madam Vishwaprasad, Rekala Bhadradri, Bandaru Venkanna, Parepalli Srinu, Aruru Satyanarayana తదితరులు పాల్గొన్నారు.
అభిషేకంలో పాల్గొనదలుచుకున్న వారు ఆలయంలో 50 రూపాయల రిసీటు పొంది అభిషేకంలో పాల్గొనండి. ఓం నమ శివాయ. ఓం శివాయ. ఓం నమ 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 శివాయ. ఎవరైనా భక్తులు అభిషేకంలో పాల్గొనదలుచుకునే భక్తులు రిసీట్ పొంది అభిషేకంలో పాల్గొనండి. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. రమేష్ ఇక్కడ రా. ఓం నమ శివాయ. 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 కిందకి తీసుకోవాలి. 50 రూపాయలు. అవును, చెప్తావా? చెప్పు.
శ్రీ నల్గొండలో శ్రీ ఉమామహేశ్వర రామకోటి శుభ దేవాలయం నందు ఈరోజు మహాశివరాత్రిని పురస్కరించుకొని మన యొక్క దేవాలయంలో తెల్లవారుజాము నుంచి మహాన్యాస రుద్రాభిషేకం, తదుపరి సామూహికంగా ప్రతి ఒక్క భక్తుల చేతుల మీదుగా అభిషేకం నిర్వహించడం జరుగుతుంది. సాయంకాలం 6:30 నుంచి భజన కార్యక్రమం, 7:30 ఎదుర్కోళ్ళు, 9:30 కళ్యాణ మహోత్సవం ప్రారంభం, కళ్యాణ తదనంతరము లింగోద్భవ సమయంలో అభిషేకము, ఇంకా స్వామివారి అభిషేక అదనంతరము అలంకరణ రాత్రి అంతా కూడాను స్వామివారి నామస్మరణ జాగరణ కార్యక్రమం ఉంటుంది. నల్గొండ వాసులందరూ కూడాను ఈ యొక్క స్వామివారిని వీక్షించి తరించి స్వామివారి అనుగ్రహం పొందాలని కోరుతున్నాం. ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ. మహాశివరాత్రి పర్వదినం పురస్కరించుకొని దేవాలయంలో ఉదయం 5:40 అభిషేకాలు, పంచాభిషేకాలు, మధ్య సాయంత్రం 9:10 అమ్మవారి కళ్యాణం మరియు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని దిగ్విజయంగా కోరుతున్నాం.
ఓం నమ శివాయ.
స్థానిక బిట్ మార్కెట్ నందు గల శ్రీ వాసవి ఉమామహేశ్వర సహిత రామకోటి స్తూప దేవాలయం నందు ఈరోజు మహాశివరాత్రిని పురస్కరించుకొని ఆలయంలో మూల విరాట్కు అభిషేకాలు నిర్వహించడం జరిగింది. అదేవిధంగా శివ పంచాయతనంలో కూడా శివుడికి సామూహిక అభిషేకాలు నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు సాయంత్రం స్వామివారి కళ్యాణం 9 గంటలకు నిర్వహించడం జరుగుతుంది. ముందుగా ఆలయ చైర్మన్ ఇంటి దగ్గర నుంచి తలంబ్రాలు, స్వామివారికి పట్టు వస్త్రాలు తీసుకురావడం జరుగుతుంది. తదనంతరం కళ్యాణం, ఆ తర్వాత స్వామివారి లింగోద్భవన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. భక్తులు విశేషంగా పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కాగలరని తెలియజేస్తున్న భక్తులందరికీ శివరాత్రి శుభాకాంక్షలు.
ఓం నమ శివాయ. శ్రీ మాత్రే నమః.
అభిషేకం.
శ్రీ గురుభ్యో నమః. నల్గొండ పట్టణ ప్రజలందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. మరి రామకోటి స్తూప దేవాలయంలో ఈరోజు శివుడికి అభిషేకాలు చాలా ఘనంగా జరిగినాయి. మరి తర్వాత మళ్ళీ కళ్యాణ మహోత్సవం ఉంటుంది. భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొనాలని మనవి.
అదేవిధంగా పానగల్లోని శ్రీ ఛాయా సోమేశ్వర ఆలయంలో మహాశివరాత్రి పర్వదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. తెల్లవారుజాము నుండే పెద్ద సంఖ్యలో భక్తులు ఆలయానికి తరలివచ్చి ఛాయా సోమేశ్వరునికి పూజలు, అభిషేకాలు ఘనంగా నిర్వహించారు. వేలాదిగా తరలివచ్చిన భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అధికార యంత్రాంగం అన్ని ఏర్పాట్లు చేసింది.
నల్గొండ జిల్లా పానగల్ గ్రామం శ్రీ ఛాయా సోమేశ్వర దేవస్థానంలో ఈ మహాశివరాత్రి మహోత్సవం చాలా ఘనంగా జరుపుకుంటున్నాం. చాలా భక్తులు చాలా అధిక సంఖ్యలో వచ్చారు. ఇక్కడ వాటర్ సౌకర్యం కానీ, ప్రసాదం సౌకర్యం కానీ, తర్వాత భోజన సౌకర్యం కానీ అన్ని ఏర్పాట్లు చేశాం. ఆ ఛాయా సోమేశ్వర దేవస్థానం తరపు నుంచి ఎలాంటి భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటున్నామండి.
చారిత్రాత్మక దేవాలయానికి నిలయమైనటువంటి పానగల్లు ప్రసిద్ధ దేవాలయం శ్రీ ఛాయా సోమేశ్వర ఆలయంలో ఈరోజు మహాశివరాత్రి పర్వదిన సందర్భంగా అద్భుతంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ సందర్భంగా ఆ లక్షలాది సంఖ్యలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొనడం జరుగుతుంది. మరి ఇక్కడ ఉన్నటువంటి యాజమాన్యం వారు భక్తులకి ఎటువంటి అసౌకర్యం కలిగించకుండా చక్కటి అన్ని సదుపాయాలు ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ సందర్భంగా మాకు ఆర్ఎస్ఎస్ కార్యకర్తలకు, సేవాభారతి కార్యకర్తలకు, మా పానగల్లు స్వచ్ఛందంగా సేవ చేసడానికి ఇక్కడికి వచ్చినటువంటి వాలంటీర్స్ కూడా ఇక్కడ సేవలు అందించడం జరుగుతుంది. మరి ఆ భగవంతుడి ఆశీస్సులతోటి అందరూ కూడా ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ, మరి ఈరోజు ఈ పుణ్యక్షేత్రం దినదినంగా ఇంకా ఎక్కువగా అభివృద్ధి చెంది ప్రసిద్ధ క్షేత్రంగా అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా ఆ పరమేశ్వరుని కోరుకుంటూ, మరి ఈరోజు ఇక్కడ ఈ దేవాలయంలో మాకు సేవ కలిగించడానికి అవకాశం కల్పించినటువంటి యాజమాన్యానికి అంతా కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇక్కడ.